కావాలంటాడు. తర్వాత అగ్రవర్ణాలకు సంబంధించిన వెలమలు కానీ రెడ్లని వాళ్ళని పిలుస్తారు. వాళ్ళని పిలుస్తారు, వాళ్ళు ఏం చేస్తారు? లేదు మాకు అధికారం కావాలంటారు. లాస్ట్కి వస్తే మీరు మెజారిటీ ఉన్నారు, బీసీలు మెజారిటీ ఉన్నారు. ఇవాళ వ్యాపారం అనేది ఆయనతో పాటు నీకు సాధిస్తుంది. ఇవాళ అధికారం ఉంటే నీ కిలో బంగారం కాదు, ఇంకెన్నైనా సంపాదించవచ్చు. అధికారం కోసం కొట్లాడాలి కానీ ఇవాళ కిలో బంగారం తింటావు, రేపు పెరుగుతావు, తిని రేపు పోయే పరిస్థితి. అధికారం కోసం బీసీలు కొట్లాడాలి కానీ ఇవాళ మీరు బానిసలుగానే ఉండే పరిస్థితి ఇవాళ ఉన్నది. కాబట్టి మీరు ఆలోచించి ఫ్యూచర్లో కూడా రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా బీసీలు మీరు ఎంత పర్సెంట్ ఉన్నారో మీకు అంత పర్సెంట్ రావాలని కొట్లాడాలి కానీ ఒకరి కింద బానిసలు ఉండొద్దు అని చెప్పేసి వారు జ్యోతిబా ఫులే గారు, సావిత్రిబాయి గారు చెప్పడం జరిగింది. ఇటువంటి సందర్భంలో ఇవాళ అగ్రవర్ణాల కులాల కింద, రాజకీయాల కింద ఇవాళ మనం ఇప్పటికి కూడా బానిసలుగానే బతుకుతున్నాం అన్న విషయం మీరు మర్చిపోవద్దు. ఇవాళ రాబోయే రోజుల్లో డాక్టర్ సాబ్ లాంటి వాళ్ళు ఇవాళ ఎంతో మంది కొట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కేశవ మామ లాంటి కూడా ఎంతో మంది కొట్లాడుతున్నారు. వారికి కూడా సాథ్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు బీసీలు, SC, ST, BC, మైనార్టీలు అందరూ కూడా ఐక్యతతో ముందుకు పోతేనే మనం రాజ్యాధికారం సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి 135వ వర్ధంతి సందర్భంగా జ్యోతిబా ఫులే గారికి నివాళులు అర్పిస్తూ జై హింద్, జై భారత్, జై జ్యోతి, జై
జై క్రాంతి.
काहीच नाही दिसत.
జై జ్యోతి, జై జ్యోతి, జై జ్యోతి,
జై క్రాంతి,
జై జ్యోతి, జై జ్యోతి,
జై క్రాంతి,
జై క్రాంతి, జై క్రాంతి.
జై జ్యోతి, కొనసాగిద్దాం జ్యోతిబాపులే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిబాపులే ఆశయాలను, జై జ్యోతి,
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై క్రాంతి. పోనీ మనకే ఇంత ఘోరమైనటువంటి అవమానం ఉంటే ఇంకా నాకే బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ ఉన్నారు, వాళ్ళ కోసం త్యాగం చేయాలి అనే నిర్ణయంతో జీవితకాలం కూడా వారు ప్రజల కోసం, ఈ బడుగు బలహీన వర్గాల కోసం, ప్రజల కోసమే పనిచేసిండ్రు తప్పితే వాళ్ళ సొంతం కోసం ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. సావిత్రిబాయి ఫులేకు పిల్లలు కావద్దని ఈ చెట్ల పసరు తాగి పిల్లలు కాకుండా చేసి, మన పిల్లలైతే మన పిల్లల కోసమే ఆలోచిస్తాం కానీ ప్రజల కోసం ఆలోచించలేమనే ఉద్దేశంతో ఆ త్యాగం చేసినటువంటి ఘనత వారిది. కాబట్టి వాళ్ళు నిరంతరం ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచన చేసిర్రు. కాబట్టి మనం అందరం కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే నిజంగా ఇదే నిజమైన నివాళి. మనము వింటుంటాం, ఒక పురుషుని విజయం వెనుక మహిళ సహకారం ఉంటుందని వింటుంటాం, కానీ మహిళల విజయం వెనుక మహాత్మా జ్యోతిబా ఫులే సహకారం ఉన్నది. లేకపోతే ఆ రోజులకు మహిళ అనే వాళ్లకు విలువ లేకుండా ఉన్నది. వంట చేయాలి, పిల్లలు కనాలి, ఈ రెండు తప్పితే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అటువంటి అన్ని గమనించి మహిళ పురుషులతో సహా మహిళలు కూడా ఈరోజు అన్ని రంగాలలో ఉండాలి అని ఆ రోజులలో 18వ శతాబ్దంలో ఆలోచించినటువంటి గొప్ప మహానుభావుడు ఈ భారతదేశంలో మొదటి మహాత్మా జ్యోతిబా ఫులే కాబట్టి, ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచన చేసిన వ్యక్తి కాబట్టి, ఇంత భారతదేశానికి రాజ్యాంగం అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా నా గురువు అని అనడానికి కారణం ఆయన నిరంతరం ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచన చేసిన వ్యక్తి కాబట్టి ఆయన గురువుగా భావించిండు. కాకపోతే ఏ రోజు కూడా మహాత్మా జ్యోతిబా ఫులే డిగ్రీలు చదవాలి. బాబాసాహెబ్ చదివిన డిగ్రీలలో సగం డిగ్రీలు లేవు. మహాత్మా జ్యోతిబా ఫులే ఏ రోజు ఇంటర్ డిగ్రీ చదవలేదు. అయినా కూడా అటువంటి వ్యక్తిని నా గురువు అనడానికి ఇది ఒక కారణం. నిరంతరం 1869లో మహాత్మా జ్యోతిబా ఫులే భారతదేశంలో టాటా, అంబానీ ఎవరు కట్టనటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కట్టినటువంటి వ్యక్తి. 21,000 కట్టిరు ఆ రోజు ట్యాక్స్. 10 రూపాయలకు తులం బంగారం ఉన్న రోజులలో 21,000 రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వ్యక్తి అంటే ఎంత ధనికుడు ఉండాలో మనం అందరం ఆలోచించాలి. అంత ధనం కూడా ఈ ప్రజల కోసం, చదువు కోసం, పాఠ్య పుస్తకాల కోసం, బట్టల కోసం, అన్ని రంగాల్లో విద్యార్థులకు చదువు బోధించే క్రమంలో అన్ని పెట్టుబడి పెట్టి, చివరాఖరికి ఆయనకు ఆరోగ్యం సహకరించనప్పుడు ఏదన్నా దవాఖానకు పోదాం, హాస్పిటల్కి పోదామన్నా కూడా డబ్బులు లేని పరిస్థితి వరకు కూడా మన అందరి కోసం సేవ చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మహాత్మా జ్యోతిబా ఫులే. మనం అందరం కలిసి ఈ కార్యక్రమం నిర్వహించినాం కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున కుల సంఘాల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై జ్యోతి!
జై క్రాంతి!
జై జ్యోతి!
జై క్రాంతి!
समाप्त.